ఉదయకాలం వాక్య ధ్యానము నిమిత్తమై నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఐదవ వచనం చూడండి.
సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూసేదవు.
నీ జీవితకాలం అంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు.
సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించు. ఈ వాక్యము ఆ, ప్రేమ మా ఇంట్లో ఉంటూ ఉండేది. దాన్ని చూసేవాడిని, రోజు చదివేవాడిని, రోజు చూసేవాడిని. దేవుని బిడ్డారా, ఈ నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఉన్న ఐదో వచనంలో ఉన్న ఈ మాట లో ఉన్న ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి. చూడాలి అంటే అసలు నూట ఇరవై ఎనిమిదో కీర్తన మనం తెలియాలి. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించుననే మాట ఇంట్లో రాసి పెట్టుకోవటం మంచిదే, కానీ ఆ ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అంటే నూట ఇరవై ఎనిమిదో కీర్తన మనకి తెలియాలి, చదివి ఉండాలి మనం. మొదట్లో ఆయన అంటాడు, ఆయన త్రోవల యందు నడుస్తువారు అని అంటాడు. యెహోవా యందు భయము భక్తి కలిగి ఆయన త్రోవల యందు నడుస్తువారు. ఎవరిని దేవుడు దీవిస్తాడు? ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు? ఎవరితో ప్రభు ఉంటాడు? ఎవరి స్థితిని యేసయ్య మారుస్తాడు? చాలా జాగ్రత్తగా గమనించాలి. మన కష్టార్జితం మనం మనం అనుభవించాలి. నువ్వు నెలగాని వారం కానీ లేదా ఏ సమయమైనా రోజువారీ కానీ ఏదైతే నువ్వు కష్టపడుతూ వచ్చావో ఆ కష్టార్జితం మొత్తం ఇంటికి రావాలి. దానిని నీవే అనుభవించాలి. అది నీకు నీ చేతికి రావాలి అంటే దేవుని బిడ్డలారా, మనము ఆయన యందు భయం కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. ఈ రెండు కలిగి ఉంటానే ఆయన త్రోవలలో మనం నడుస్తూ ఉండాలి. ఆయన త్రోవలలో నడవటం అంటే ఆయన వాగ్దానాలు ఏమై ఉన్నవి, ఆయన ప్రవచనాలు ఏమై ఉన్నవి, ఆయన వాక్యం మనతో ఏం మాట్లాడుతుంది, ఆయన వాక్యం మనల్ని ఎలా సరిచేస్తుంది, ఆయన వాక్యం మనల్ని ఎలా నియంత్రిస్తుంది, ఆయన వాక్యం మనల్ని ఎలాగా ఉండ నడవాలో వెల్లడిపరుస్తుంది, ఆయన వాక్యపు బలం, ఆయన వాక్యపు శక్తి, ఆయన వాక్యపు ప్రభావాన్ని మనకు అర్థం కావాలి. దేవుని బిడ్డారా, ఆరాధనకు వచ్చినప్పుడు స్టోరీ విన్నట్టుగా వింటే దేవుని మాటలు అర్థం కావు.
దేవుని శక్తి మనం పొందుకోలేము. ఇక్కడ అంటాడు, ఆయన త్రోవలలో నీవు నడిస్తే నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవిస్తావు. ఆయన త్రోవలలో నీవు నడిస్తే నీ భార్య ఫలిస్తుంది. ఆయన త్రోవలలో నీవు నడిస్తే నీ బిడ్డలు, ప్రియ దేవుని బిడ్డలారా, ఒలీవ మొక్కల వలె ఆయన మందిరములో ఎదుగుతూ ఉంటారు. ఒలీవ మొక్కకు ఉన్న ప్రాధాన్యత, ఒలీవ మొక్కకున్న జీవము, ఒలీవ మొక్కకున్న దీర్ఘాయువు, ఒలీవ మొక్కకున్న సౌందర్యము, ఒలీవ మొక్కకున్న సకలమైన ఈ ఔషధ గుణాలు ప్రియ దేవుని బిడ్డలారా ఎలాగైతే ఉంటావో అలాగనే దేవుని మందిరంలో పెరుగుతున్న బిడ్డలకు ప్రియ దేవుని బిడ్డలారా దైవికమైన ఆశీర్వాదాలు మనకి కలుగుతవి. దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, మొదటి నుంచి మూడు వచనాలు అభివృద్ధికి, మేలులకు, ఆశీర్వాదాలకు గుర్తయితే, మధ్యలో ఐదుకి మధ్యలో నాలుగో వచనంలో ఒక అద్భుతమైన మాట మాట్లాడతాడు చూడండి. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగూ ఆశీర్వదించబడు. ఎలాగ ఆశీర్వదించబడ్డాడు? మనం చూపించాలి, సమాజం మనం చూపించాలి. మన ఇంట్లో బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలి, మన ఇంట్లో ఆరోగ్యంగా ఉండాలి, మన ఇంట్లో మేలు చూడాలి, మన ఇంట్లో దీవెన చూడాలి. ఈ సమాజం మొత్తము నీ ఉన్న ప్రాంతంలో నీవు ఒక దిక్సూచిగా కనబడుతూ ఉండాలి. ఉండవల్లి నుంచి వస్తున్నారు, నైనవరం నుంచి వస్తున్నారు, వివిధ బ్లాకుల నుంచి మనం వస్తున్నాం, వేరు వేరు ప్రాంతాలలో మీరు వేరు వేరు ప్రాంతాల నుంచి వస్తున్నారు. మీరున్న ప్రాంతంలో మీ కుటుంబాన్ని ఒక ప్రత్యేకంగా దేవుడు ఎన్నుకున్నాడు. నాలుగు పక్కల నలుగురిని పెట్టాడు యేసయ్య, నలుగురిని పెట్టాడు. కారణం ఏంటంటే ఆ నలుగురు ఎలా ఉండాలంటే ఇలాగుండాలి అని ఆ చుట్టుపక్కల నిన్ను, నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని చూపించేలాగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఒక మాట మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీకు అప్పు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు, అసమాధానం ఉండొచ్చు, రోగం ఉండొచ్చు, బలహీనత ఉండొచ్చు, కుటుంబంలో ఎన్నో పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉండొచ్చు, మీకు మీరే బలహీనపడి ఉండొచ్చు. కానీ దేవుని సన్నిధిలో దేవుడు బలహీనుడు కాదు, దేవుడు ఇవ్వలేని వాడు కాదు, దేవుడు చేయలేని వాడు కాదు. యేసయ్య నామం చెప్తే అద్భుతాలు యేసయ్య మీ కుటుంబంలో చేస్తాడు. విశ్వాసులు వాక్యంతో ఎలా ఉండాలంటే, వాక్యంతో నింపబడాలంటే మీరు ప్రార్థన చేస్తారు, ప్రభా మా నూనె కుండ నిండుగా ఉండాలి, మా బీపు డ్రమ్ము నిండుగా నిండుగా ఉండాలి, మా బీరువా నిండా బట్టలు ఉండాలి, ఇంకేమన్నా చెప్పండి నాయన, మా పోపు డబ్బాల నిండా ఏది తాలింపు గింజలు ఉండాలి, మా ఫ్రిడ్జ్లో ఏది ఫ్రీజర్లో ఫలానా ఉండాలి, ఇలా అనుకుని ప్రార్థన చేస్తావా? నథింగ్ అయి పక్కన పెట్టేసేయండి. మన ప్రార్థన ఏం చేయాలంటే, ప్రభువా నేను ఏది వాక్యంతో నింపబడాలి. వాక్యం ఎలా నింపబడాలంటే, వాక్యంతో నీవు అణసి కుదించి దిగజారు రీతిగా వాక్యంతో నింపబడాలి.
నిండుకుండ తొలగదు అంటారు తెలుసా? ఖాళీగా ఉన్న ఇస్త్రాకు మీద కొద్ది చేయి పెట్టి కూర్చోవాలి. దేవుని బిడ్డలారా, అంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే, నువ్వు ఖాళీగా ఉంటే నమ్మండి, ఖాళీగా ఉన్న వాని హృదయము సాతాను కర్మాగారం అంట. ప్రియ దేవుని బిడ్డలారా, వాడు నీ లోపలికి వచ్చి తెచ్చేసి కూర్చుంటాడు. కూర్చొని నీ ఇంట్లో సౌండ్లు చేస్తా ఉంటాడు. భార్య సౌండ్ చేస్తుంది, బిడ్డలు సౌండ్ చేస్తాడు. వీళ్ళని ఏదో రకంగా బ్యాలెన్స్ చేసావంటే ఎదరోళ్ళు వెనకోళ్ళు చుట్టుపక్కల వాళ్ళు సౌండ్లు చేస్తా ఉంటారు. ఈ లోగిట నీ భార్య ఫలభరితంగా ఉంటుంది అని అంటే కుటుంబానికి కీ పర్సన్ స్త్రీలే. కష్టపడి ఎంత తీసుకొచ్చి ఇంట్లో పెట్టినా సరిగ్గా తను సమకూర్చేది కాకపోతే, సరిగ్గా వాడేవాళ్ళు కాకపోతే, జాగ్రత్తగా కనిపెట్టుకొని వాటన్నిటిని ఉండేవాళ్ళు కాకపోతే ఏమైపోతుందో తెలుసా? చిల్లు సంచులు పోసినట్లుగా వాడి కష్టార్జితం అయిపోతా ఉంటది. అంటే నువ్వు ఆయన త్రోవలలో నడిస్తే, భయభక్తులు కలిగి ఉంటే, ఆయన త్రోవలలో నడిస్తే నీ కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడు, నిన్ను ఫలభరితంగా మారుస్తాడు, ఒలీవ మొక్కల వలె నీ కుటుంబాన్ని వృద్ధిపరుస్తాడు. ఇలాగూ ఉండాలి లేక ఇలాగూ దీవించబడాలని అనేక మంది చెప్పుకునేలాగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. సీయోను పరలోకానికి గుర్తు, యెరూషలేము మందిరానికి గుర్తు. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లెదరు. అంటే యెరూషలేమును ప్రేమించటం అంటే బాహ్య సంబంధమైన ఇశ్రాయేలులో ఉన్న యెరూషలేము మందిరాన్ని ప్రేమించటం ఒకటైతే, రెండోది దేవుని బిడ్డలారా, యెరూషలేము అంటే దేవుని మందిరము అని అర్థం. దేవుని మందిరాన్ని ప్రేమించాలి. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లెదరు. యెరూషలేము కోసం ప్రార్థన చేయాలి. యెరూషలేము మందిరం, యెరూషలేము ప్రార్థనా స్థలం, యెరూషలేము దేవుడు నిన్ను కలుసుకునే స్థలం, యెరూషలేము నీ జీవితాన్ని మార్చే స్థలం, యెరూషలేము నీ జీవితంలో అద్భుతాలు కనపరిచే స్థలం, యెరూషలేము అయ్యో యేసయ్య ఉన్న స్థలం, యెరూషలేములోనే దీవెన మనకు కలిగింది. అందుకని దావీదు అంటాడు, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నా హృదయము సంతోషపడింది అంటాడు. మనం ఎక్కడికి వస్తున్నాం? దేవుని మందిరంలోకి వస్తున్నాం. అంటే దేవుని మందిరాన్ని ప్రేమించాలి. దేవుని మందిరాన్ని ప్రేమించడం అంటే సంఘాన్ని ప్రేమించాలి. సంఘాన్ని ప్రేమించడం అంటే విశ్వాసుల్ని ప్రేమించాలి. దేవుని మందిరము ఆయన శరీరము, ఈ సంఘానికి శిరస్సు యేసయ్య. ఈ ఈ యొక్క శరీరము సంఘమై ఉన్నది. సంఘములో దేని పాత్ర దానికి, దేని పని దానికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నాం. దేవుని బిడ్డలారా, చాలా మంది ఏం చేస్తారంటే కుడి చేయి కన్నా ఎడం చేయిని తక్కువగా చూస్తారు. అంటే కుడి ఎడం అని అనేదాన్ని వ్యత్యాసంగా చూస్తారు. కానీ దేవుడు దాన్ని అలా ఎప్పుడు చూపించలా. దేని పని దానికే. దేవుని బిడ్డలారా, కాళ్ళను తక్కువగా చూస్తారు, తలను ఎక్కువగా చూస్తాం, కళ్ళుకు ప్రాధాన్యత ఇస్తారు. సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటాడు. మరి ముక్కు అవసరం లేదండి. దేని పని దానికి దేవుడిచ్చాడు. సంఘం కూడా అంతే. సంఘములో ఉన్న ప్రతి విశ్వాసిని ఒకేలాగా ఎప్పుడైతే నువ్వు చూస్తావో, ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో, ఎప్పుడైతే నీవు అవును దేవునిలో నమ్మకంగా ఉంటావో, ఆ ప్రేమను బట్టి నీ కుటుంబాన్ని ఆశీర్వదించడం మొదలు పెడతావు. ఎలా ఉండకూడదు? గ్రూపులు గ్రూపులుగా ఉండకూడదు. సంఘం బాడీ ఆఫ్ క్రైస్ట్, దానికి శిరస్సు యేసయ్య. ఈ బాడీ, ఈ శరీరము ఆయనది. ఇది అంటే ఈ సంఘం అంతా ఆయనే, ఆయనే. మరి దేన్ని తక్కువగా చూస్తాం? ఎవరిని తక్కువగా చూస్తాం? దేవుని బిడ్డారా, నీకు నచ్చకోకుండా ఉంటున్నారంటే నీలో ఏదైనా తేడా ఉందేమో. నీవు నచ్చకోకుండా ఉంటున్నారంటే నీలో ఇంకా వాక్యం నింపబడలేదేమో. వ్యత్యాసం చూడటం, తక్కువ చూడటం, ఎక్కువ చూడటం, ప్రయారిటీ ఇవ్వటం, అది అక్కడ చెప్పలేదే. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లెదరు. దేవుని సంఘాన్ని ప్రేమించాలి. సంఘములో ఉన్న ప్రతి విశ్వాసి నీ యొక్క నీకు ఏ ప్రాధాన్యత ఇచ్చావో అదే ప్రాధాన్యత ప్రతి వారికి ఇవ్వాలి. యేసు ప్రభు దగ్గరికి వచ్చి, యేసు ప్రభు దగ్గరికి శిష్యులు వచ్చాయా, ఆ మోషేకి పది ఆజ్ఞలు మీరు ఇచ్చారు, మోషేకి పది ఆజ్ఞలు ఇస్తారు, మాకు చాలా కష్టంగా ఉంది, కొద్ది కుదించకూడదు అని ధర్మశాస్త్రంలో సమీకరణలు చేపట్టాడు ఆయన. అంటే ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్పేసి అన్నిటినీ తక్కువ చేసుకుంటూ వచ్చేస్తున్నాడు. వీళ్ళకి ఛాన్స్, అవకాశం దొరికింది. అవకాశం దొరికిన తర్వాత వీళ్ళు అంటున్నారు, పది ఆజ్ఞలు అయితే కష్టమైపోతుంది, కొద్దిగా ఏదైనా కుదిస్తే బాగుండు అని అన్నాడు. మోషేకి పది ఆజ్ఞలను పలకలు ఇచ్చాడు. కొద్ది కష్టమవుతుంది పాటించటం అంటే. ఏ అని అంటే చూస్తున్నావు కదయ్యా ఎంతమంది ఎలాగా ఏమైపో నష్టమైపోతున్నారో. ఆకాను రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. లోతు పాపంలోకి వెళ్ళిపోయింది ఆ కుటుంబం. సొదొమ గొమొర్రా పట్టణాలు కాల్చబడినవి. భయంకరమైన పరిస్థితులు వస్తున్నవి. చిన్న చిన్న వాటికి అవి పది ఆజ్ఞలను పాటించడం కష్టమైపోతుంది అని అంటే ఆయన చాలా మామూలుగా చేయలే, దాదాపుగా ఎనిమిది తీసేశాడు, రెండు ఉంచాడు. రెండు ఆజ్ఞలు బాగున్నాయి కదా, ఆహా ఏం సమీకరణ చేశాడు రా అని చెప్పేసి ఏసైనా అడుగుతూ ఉన్నాడు. అయ్యా ఆ రెండు ఆజ్ఞలు ఏంటి చెప్పు, పాటించేస్తా ఉన్నాడు. ఏం లేదు, మొదటిది నీ పూర్ణాత్మతో నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాను సేవించు, అంటే ఆరాధన చేయి. ఇది మొదటిది. అసలు మామూలు విషయం కాదు కదా, ఆరాధన చేసేస్తాం కదా మనం. మరి రెండోది దానికన్నా ఈజీ ఏంటి? నీ పక్కవాడిని ప్రేమించు. మరి ప్రేమించడమేగా మేము చేసే పని. నో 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 అది కాదు.
ప్రేమించడం అంటే అది కాదు, నిన్ను నీవు ఎలా ప్రేమించుకుంటున్నావో నీ పక్కోళ్ళు కూడా అలాగే ప్రేమించు. పక్కోడిని ప్రేమిస్తాను కానీ భార్యను కుదరదయ్యా, కుదరదు, ప్రేమించాలి. ఇంట్లో ఇద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటాం, ఆయన కుదరదు. నీ పక్క వాడిని ప్రేమించాలి. పక్కింటోడు మన శత్రువయ్యా, ప్రేమించాలి. ఎదిరింటోళ్ళతో మాకు కుదరదు, ప్రేమించాలి. అసలు మా వాండరికి మాకు కుదరదు, ప్రేమించాలి. మీరేగా అడిగారు, పదిని తగ్గించమన్నారు, అందుకే రెండు చేశా. ఒకటి పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, అంటే పరిపూర్ణమైనది. పరిపూర్ణతకు గుర్తు ఆవగింజను చూపిస్తాడు ఆయన. అదేనా? పరిపూర్ణతకు గుర్తు ఆవగింజను చూపిస్తాడు. ఆవగింజ విశ్వాసం ఉంటే ఈ కొండ తీసి అవకాడికి వెళ్ళిపోయింది. అది పరిపూర్ణమైనది. నీ పూర్ణ మనసుతో అంటే ఆవగింజంత విశ్వాసంతో, మనస్సుతో, ఆమేన్, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాను సేవించాలి. దేవుని బిడ్డలారా, హృదయపూర్వకంగా ఆమేన్. నేను ఆరాధనలో చూస్తూ ఉంటాను, ఒక లిట్ అంటారు, ఒక లిట్ అంటారు, ఒక అటు ఇటు చూస్తుంటారు. ఆరాధన అది కాదు. దేవుని బిడ్డలారా, నూట ఇరవై మంది మేడ మీదలో ఉన్నప్పుడు యాభై రోజు పెంతెకోస్తు దినమున ప్రతి వారి మీద పరిశుద్ధాత్మ నింపబడింది. ఉపవాసం ఉంటేనేనండి మనలో ఉన్న పొగరు తగ్గిద్ది, ప్రౌఢ తగ్గిద్ది, కోపం తగ్గిద్ది. అదే ఒక క్రైస్తవుడికి ముఖం తెల్లబారిపోవాలంట, మోకాళ్ళు నల్లగా ఉండాలంట. మోకాళ్ళు మోకరించి ప్రార్థన చేసి నల్లగా అయిపోవాలి. ఒక క్రైస్తవ విశ్వాసి ఆత్మీయంగా నువ్వు అనుకున్నది నీ కుటుంబంలో జరగాలి అంటే బాహ్య సంబంధమైన సౌందర్యం కాదు, కానీ ఆత్మ సంబంధమైన సౌందర్యంతో నీవు నింపబడాలి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో వాక్యంతో నింపబడతావో నీ జీవితంలో ఏ సమస్య వచ్చినా ఆమేన్, దేవుడే నీ కుటుంబం పట్ల ఆశీర్వాదకరంగా మారు. లోకం నిన్ను ఇష్టపడింది అంటే నువ్వు లోకంతో ఉంటున్నావని అర్థం. లోకం మనకు దూరంగా ఉంటేనే యేసయ్య దగ్గరగా అవుతాడు. వాక్యం దగ్గరైతే, దీవెన దగ్గరైతే, మేలుతో నింపబడతావు. నీ యొక్క జీవితంలో ఉన్నత స్థితికి నీవు చేరు. ఆమేన్. దేవుని బిడ్డలారా, వాక్యానుసారంగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో నీ జీవితంలో అద్భుతమైన మేలుతో ఆయన నింపేవాడై ఉన్నాడు. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లెదరు.
వర్తిల్లదు. ఎప్పుడైతే నువ్వు మందిరంలో ప్రతి విశ్వాసి కోసం నువ్వు ప్రార్థన చేస్తావో, ప్రతి విశ్వాసిని ఒకే రకంగా చూస్తావో, ప్రతి విశ్వాసి పట్ల ఒకే అభిప్రాయం నువ్వు కలిగి ఉంటావో, వాళ్ళ మనస్తత్వం మనకు అవసరం లేదు. దేవుడు ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేస్తాడు. ప్రతి దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. నాకు వర్షాకాలం ఇష్టం, కొంతమందికి శీతాకాలం ఇష్టం, కొంతమందికి ఎండాకాలం ఇష్టం, కొంతమందికి ఏది ఇష్టం ఉండదు, కొంతమందికి ఏమైనా పట్టించుకోరు. కానీ దేవుని ఉద్దేశం అలా కాదు. మనం ఏమనుకుంటామంటే ఎండాకాలం ఇష్టం లేదనుకుంటాం. కానీ నాకు ఇష్టం ఎండాకాలం ఇష్టం. ఎప్పుడు వరకు ఇష్టమో తెలుసా? మే నెల పదో తారీఖు వరకు ఇష్టం, బాగానే ఉంటుంది. కానీ పదిహేనో తారీఖు నుంచి వస్తుంది చూడు, అప్పుడు ఇష్టం ఉండదు, మంట వచ్చేస్తుంది. దాన్ని చూస్తే మంట వచ్చేస్తుంది. కానీ దేవుడు పెట్టాడు దాన్ని. ఆమె ఇంట్లో ఉండలేం, బయట ఉండలేం, ఒక్క చెమట ఇవన్నీ జరిగింది. కానీ ప్రాసెస్ చెప్పనా, అది చాలా ముఖ్యమైనది, అది చాలా ముఖ్యమైనది. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం అర్థం చేసుకోవాల్సింది అది. మీరు అన్నం వండిన తర్వాత, మగ్గిన తర్వాత మూత తీయండి, మూత కింద నీళ్లు ఉంటాయి, అవునా? నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లు ఇలా తీసినప్పుడు కింద కారిపోతాయి. నీళ్ళు ఏమన్నా కింద పోసావా నువ్వు? ఏమైంది? ఏమైంది? రైస్లో ఉన్న వాటరు ఆవిరయ్యి మూతకు చేరింది. రోహిణి కార్తె కూడా అదే ఉడకబెట్టింది భూమిని. ఏం చేస్తుంది? మార్చి నుంచి వేడి చేసి వేడి చేసి వేడి చేసి వేడి చేసి వేడి చేసి మే నెల పదిహేనో తారీఖు తర్వాత మూత పెట్టేస్తుంది. అప్పుడు ఏ ఆకు ఊగిద్దా, ఏ చెట్టు ఊగిద్దా, ఎటుద్దా, ఇసనగర్రలు అమ్ముడు పోతాయి, ఏసీలు అమ్ముడు పోతాయి, కూలర్లు అమ్ముడు పోతాయి, ఫ్యాన్లు అమ్ముడు పోతాయి, వ్యాపారమే వ్యాపారం వాళ్ళకి. అర్థమైందా? ఏమైంది? ఉడికిపోతా ఉంటాం, ఉడికిపోతా ఉంటాం. చెమట కప్పులు ప్రిక్లీ హిట్ పౌడర్ వాడమని చెప్పేసి టీవీలో చూపిస్తూ ఉంటారు. చెమటకాయలు పోవటానికి ఎన్ని తిప్పలు పడతామంటే ఈ కాలం ఎందుకు వచ్చిందా అని తిట్టుకుంటాం. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, అది వర్షాకాలానికి పునాది. ఆమె అది వర్షాకాలానికి పునాది. ఒకవేళ నీ కుటుంబంలో రోహిణి కార్తె లాంటి సమస్యలు ఉంటే దాని తర్వాత సమృద్ధి అయిన వర్షం ఉందని గుర్తుపెట్టుకో, మేలుందని గుర్తుపెట్టుకో, దీవెనుందని గుర్తుపెట్టుకో. ఆ కాలాన్ని దేవుడు తీసివేయబోతున్నాడు. అది పదిహేను రోజులే కానీ ఆ తర్వాత వచ్చే సమృద్ధి సంవత్సరం అంతా దేవుడు సమృద్ధినిస్తాడు.
అది ఇష్టపడాలి మనం. ఆమేన్. కొన్ని శ్రమలు మనకు ఉంటాయండి, కొన్ని శ్రమలు ఉంటాయి. ఆ శ్రమలలో నేను సువర్ణం వలె అవుతానంటాడు క్రైస్తవుడు. వ్యక్తిగతంగా నీకున్న సమస్య మరి ఎవరు తీర్చలేడు, అది యేసయ్యే తీర్చాలి. నీ అన్న కాదు, నీ తల్లి కాదు, నీ తండ్రి కాదు, నీ బంధువు కాదు, నీ భర్త కాదు, నీ భార్య కాదు. వ్యక్తిగతంగా నీకున్న సమస్యకు పరిష్కారం యేసయ్యే. కుంగిపోయాడు, కుంగిపోయాడు. దేవుని ఆత్మ మాట్లాడుతుంది, సోలిపోవద్దు. దేవుని బిడ్డలారా, ఆయన స్వయం రచనది. సోలిపోవద్దు మనసా, సోలిపోవద్దు అని రాసుకొని తను తాను ధైర్యపరచుకొని దేవుని బిడ్డలారా విశ్వాసంలో నిలబడి ఇరవై సంవత్సరాలు బ్యాంకు మేనేజర్గా చేసి సేవా క్షేత్రంలోకి వచ్చి కుమార్తెను పోగొట్టుకొని కుంగిపోయిన సమయంలో దేవుడిచ్చిన పాట అది, డిజిఎస్ దినకరన్ గారికి. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత ఆయన లెగిచాడు, నిలబడ్డాడు, స్థిరపరచబడ్డాడు, ప్రేమించటం మొదలు పెట్టాడు. ప్రపంచం మొత్తము ఈ రోజున అనేక లక్షల మంది బిడ్డలను దేవుడు ఆ సంఘానికి ఇచ్చాడు. ఆమేన్. ఎక్కడైనా నలిగితే, ఎక్కడైనా కుంగితే, ఎక్కడైనా నష్టపోతే, ఎక్కడైనా నీకు బాధ కలిగితే, ఎక్కడైనా నీకు ఇబ్బంది అయితే నువ్వు భయపడవద్దు, కుంగిపోవద్దు, వేదన పడవద్దు. ఈ సమస్యకు ఎవరినో కారణం చేస్తూ వాళ్ళ మీద నీవు నొచ్చుకోవద్దు. ఏమో ఎవరిని నిందించలేదు. భక్తుల జీవితంలో మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన అంటాడు, కలిమిని అనుభవించాం, లగ్జరీని అనుభవించాం, ఉన్నత స్థితిని అనుభవించాం. నువ్వు చెబితే విన్నారు, నువ్వు మాట్లాడితే విన్నారు, నువ్వు సహాయం చేస్తే తిన్నారు, అనేక మంది నువ్వు తోడుగా నిలబడ్డావు. కానీ ఈ రోజున బలహీనపడ్డావు. అయినా కుంగిపోవద్దు, యేసయ్య నీతో ఉన్నాడని విషయాన్ని మర్చిపోవద్దు. నిన్ను నిలబెడతాడు, నిన్ను నిలబెడతాడు, నిన్నే నిన్నే నిలబెడతాడు, నిన్నే మరలా ఉజ్జీవపరుస్తాడు. నీ జీవితంలో పూర్వస్థితినిస్తాడు, పూర్వస్థితినిస్తాడు, పూర్వస్థితినిస్తాడు. అది అద్భుతంగా ఉంటది, అది ఇప్పటికన్నా మేలుగా ఉంటది, అది ఇప్పటికన్నా దీవెనగా ఉంటది, అది ఇప్పటికన్నా ఉన్నతంగా ఉంటది, అది ఇప్పటికన్నా ఆశీర్వాదకరంగా ఉంటది. సోలిపోవద్దు ప్రియ దేవుని బిడ్డ. విశ్వాస జీవితంలో ప్రభువుతో ఉండాలి. నువ్వు అభివృద్ధి అవ్వాలి అంటే యెరూషలేమును ప్రేమించాలి, సంఘాన్ని ప్రేమించండి, సంఘాన్ని ప్రేమించండి. పక్క విశ్వాసి, ఎదురు విశ్వాసి, నా వాళ్ళది వాళ్ళది అవి మానేసేయండి. విశ్వాసంతో నువ్వు ఎప్పుడైతే సంఘంలో ఉన్న వారిని నువ్వు ప్రేమిస్తారో అపవాది మీ అభివృద్ధికి గండ్లేస్తాడు.
లోకంలో వాళ్ళు దీవించబడలేదంటే వాళ్ళు లోకానుసారంగా ఉన్నారు, దీవించబడరండి. కానీ దేవుని బిడ్డలు మీరు దీవించబడటానికి కారణం ఏంటో తెలుసా? దీవించబడకపోవటానికి కారణం ఏంటో తెలుసా? అవిధేయత, భక్తిహీనత, సనుగుడు సనుగుడు. ఆ అమ్మాయి అది, ఈవిడిది, ఆమె అది, ఆ విశ్వాసం అది. మనకు అవసరం లేదండి, మనకు అవసరం లేదు. మనం అభివృద్ధి అవ్వాలి. ప్రేమిస్తే పోలా, గౌరవిస్తే పోలా? మన అభివృద్ధికి అది ఆటంకం. నీ మనసు చెడగొట్టుకొని, నీ భక్తిని చెడగొట్టుకొని, నీ విశ్వాసాన్ని చెడగొట్టుకొని, నీ దర్శనాన్ని చెడగొట్టుకొని, నీ ఆలోచనలు చెడగొట్టుకొని, నీ హృదయాన్ని చెడగొట్టుకొని నీ అభివృద్ధికి నువ్వే ఆటంకమవుతున్నావు. మన అభివృద్ధికి మనమే ఆటంకంగా ఉండకూడదు. ఆమేన్. ఎవరన్నా నీకు నచ్చలేదా, వాళ్ళ గురించి ప్రార్థన చేయి. ఒక గంట ప్రార్థన చేయి. ప్రార్థన చేయాలి. ఎందుకు? వారి బలహీనతలో ప్రార్థన చేస్తారు, వారి అసహనంలో ప్రార్థన చేస్తారు, వారి యొక్క ఆత్మీయ జీవిత స్థితిని మెరుగుపరచడం కోసం ప్రార్థన చేస్తారు. మన పిల్లల్లో ఎవరైనా కొద్దిగా పెడసరంగా ఉంటారు, పెడసరంగా ఉంటారు, కొంచెం కోపం తెప్పిస్తారు. కానీ మనం ఏం చేస్తాం? వాళ్ళ గురించి ప్రార్థన చేస్తాం. ఎవరైతే కొంచెం అనారోగ్యంగా ఉన్నారో వాళ్ళ గురించి ప్రార్థన చేస్తాం. ఎవరైతే మార్కులు తక్కువ వస్తున్నాయో వాళ్ళ గురించి ప్రార్థన చేస్తాం. ఎవరైతే కొంచెం తిరుగుబాటుగా ఉన్నారో వాళ్ళ గురించి ప్రార్థన చేస్తాం. ఎవరైతే బలహీనంగా ఉన్నారో వాళ్ళ గురించి ప్రార్థన చేస్తాం. ఎవరైతే ఎవరైతే ఆటంకంగా ఉన్నారో వాళ్ళ గురించి ప్రార్థన చేస్తాం. మన ప్రార్థనలో కూర్చున్న మొట్టమొదట గుర్తొచ్చేది మనకి ఎవరైతే బలహీనంగా ఉన్నారో వాళ్ళు గుర్తొస్తారు. సంఘములో ఉన్న విశ్వాసివి నీవు కనుక నీవు ప్రార్థనలో కూర్చున్నప్పుడు గుర్తొచ్చేది అదే. దేవుని బిడ్డ యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లేరు. ఇప్పుడు ఎవరిని ప్రేమించాలి? సంఘాన్ని ప్రేమించాలి. అప్పారావు గారు ఏమంటాడు? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. సంఘం అంటే గోడ కాదు, సంఘం అంటే మనుషులు. అదే కదా అప్పారావు గారి పాట మనం మనం అన్వయించుకుంటే, సంఘం అంటే ఎవరో మనుషులు, యెరూషలేం అంటే ఎవరో సంఘం, సంఘం అంటే మనుషులు. మనుషులను ప్రేమించి చూడు, అద్భుతమైన ఆశీర్వాదాలు వస్తాయి. ఎవరైతే నువ్వు ఈ ఈ వారంలో మనం చేయాల్సింది, ఎవరైతే మనకు నచ్చలేదో ఈ వారం అంతా వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. ఎన్నుకుందామా? అసలు ఉన్నారా? ఉండటమే కరెక్ట్ కాదు. ఉండకపోతే నువ్వేసేవే.
ఉండకపోతే నువ్వు యేసయ్యవే, ఉండకపోతే ఆశీర్వాదాలు నీయే, ఉండకపోతే మేలు నీయే. ఉన్నారు అయ్యగారు, ఉన్నారు కదా. తలకాయ ఊపొద్దు, చేతులు ఎత్తొద్దు, కానీ ఒకటి చేయండి. నిజమే, కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల గురించి నేను నొచ్చుకున్నాను, బాధేసి వేదన కలిగింది. నేను చెప్పనా, నేను కూడా నాతో కూడా మీకు విభేదమే, నాతో కూడా మీకు విభేదమే. పాస్టర్ గారు మీకు నచ్చకూడదు. ఆమె పాస్టర్ గారు మీకు నచ్చితే నేను ఏసైకి నచ్చను. ఇప్పుడు నేను ఏసైకి నచ్చాలా మీకు నచ్చాలా? ఏసైకి నచ్చాలి కదా. అందుకే మీకు విరోధంగానే ఉంటా, అందుకే మిమ్మల్ని గద్దించేది, అందుకే మిమ్మల్ని సరిచేసేది, అందుకే మిమ్మల్ని వాక్యంతో కట్టేది. అందుకే అందుకే పాస్టర్ గారికి విశ్వాసులకి పడదు. మీకు నాకు గొడవే ఉంటుంది ఎప్పుడు. మీరు పరలోకం మనం అందరం కలిసి వెళ్ళే వరకు మీకు నాకు గొడవే ఉంటుంది. కానీ ఒకటే ఒకచోటే ఉందాం, ఒకచోటే నిలబడదాం, ఒకచోటే నలుగుదాం, ఒకచోటే కలిసి ఉందాం. అద్భుతమైన మార్గాలు వేసే నీ పట్ల తెరుస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. విశ్వాసులు ఆత్మీయంగా సమాధానము కలిగి ఉండాలి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లెదరు. ఎప్పుడైతే మనం సంఘములో ప్రేమిస్తామో, ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తామో, దేవుడు మన జీవితంలో ఆశీర్వాదాలు అనుగ్రహ అద్భుతమైన మేలులు ప్రభు మీ వ్యక్తిగతంగా మీకు మీ బిడ్డలకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. మొట్టమొదటి మాట ఏమంటాడు? యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు, ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడిస్తే నువ్వు ధన్యుడు. నీకు నీ కష్టార్జితాన్ని అనుభవిస్తావు, నీ భార్య ఫలిస్తుంది, నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె అభివృద్ధి అవుతారు. అందరూ నీ గురించి యెహోవా వలన ఇలాగూ ఆశీర్వదించబడాలని సమాజం నిన్ను నీ బిడ్డల గురించి చెప్తారు. హల్లెలూయా. ఎలాగంటే, అరే వాళ్ళ అబ్బాయిని చూసి నేర్చుకో, ఆ అమ్మాయిని చూసి నేర్చుకో అని అంటారు కదా, వాళ్ళలో నువ్వు ఉండాలి. సరి చేసుకుందాం, నిలబడదాం, తోడుగా ఉందాం, ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుందాం, విశ్వాసంతో ఉందాం, అద్భుతమైన మేలుతో నింపబడదాం. నీ జీవితంలో దైవ సేవకుడు ఏది చెబితే దానిని నువ్వు ఎప్పుడైతే లోబడి వింటావో అద్భుతమైన మేలుతో యేసయ్య నిన్ను నింపుతాడు, దీవెనలతో నింపుతాడు. సరే, ముగింపులో ఒక మాట చూడండి, ఆరో వచనం కూడా ముగించేస్తాను.
నీ జీవిత కాలం అంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట నీవు చూసేదవు. నీ జీవిత కాలం అంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట నీవు చూస్తావు. నీ పిల్లల పిల్లలను నీవు చూస్తావు. అంటే నువ్వు ఇప్పుడు చచ్చిపోవు, నీ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలను కూడా నువ్వు చూస్తావు. ఎప్పుడంటే భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిస్తే. ఆమేన్. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ పిల్లల పిల్లలను నువ్వు చూస్తావు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉంటుంది. సమాధానం సంఘములో ఉంటుంది. అద్భుతమైన మేళ్లు ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్యస్వరూపి, కృప సమృద్ధినిచ్చువాడా, నీకు మహిమ. వాక్యము నీది, దాసుడు నీవాడు. ప్రభువా, నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో నుంచి ఎనిమిదో నెల మాతో మీరు మాట్లాడుతూ వచ్చారు. మొదటి వారం నీ కష్టార్జితం నీవు అనుభవిస్తావు. రెండో వారం నీవు ఫలిస్తావు. మూడో వారం నీ పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉంటారు. నాలుగో వారం సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ పిల్ల పిల్ల తరాలను నీవు చూస్తావు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక. ఇక్కడున్న ప్రతి వారిని మీరు దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరు.